నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు నేను ఐదు కేజీల టొమాటోలతో నిల్వ పచ్చడి పెట్టబోతున్నానండి. ఇది ఉడికించి చేసేది కాదు, టొమాటోల్ని ఎండబెట్టి చేసే ముక్కల పచ్చడి అనమాట. కరెక్ట్ కొలతలతో చేస్తే కనుక ఈ పచ్చడి రెండు మూడు సంవత్సరాలైనా కూడా ఏం పాడవదు, చక్కగా నిల్వ ఉంటుంది. కాకపోతే ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని తాలింపు వేసుకుంటూ ఉంటే టేస్టీగా అప్పటికప్పుడు చేసిన టొమాటో పచ్చడిలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ ఐదు కేజీల టొమాటోలకి కొలతలు చూపిస్తున్నాను. మీకు కేజీ కొలతలు కూడా చెప్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో ఇంకా డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, చూడండి. సో మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చెప్పాను కదా, నేను ఇక్కడ ఐదు కేజీల టొమాటోలు తీసుకున్నాను. ఈ టొమాటోల్ని నేను ముందే శుభ్రంగా కడిగేసి తుడిచి ఆరబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా బొట్టు నీరు తగలకూడదు. బొట్టు నీరు తగిలిందా ఆ పచ్చడి వెంటనే బూజొచ్చేస్తుంది అనమాట, అస్సలు నిల్వ ఉండదు. సో టొమాటోల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పొడి బట్ట తీసుకొని అస్సలు తడి లేకుండా తుడిచి ఆరబెట్టిన తర్వాతనే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలన్నమాట. అలాగే టొమాటో నిల్వ పచ్చడికి ఎప్పుడు కూడా టొమాటోలు కొంచెం పచ్చిగా ఉండేవి చూసి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఐదు కేజీల టొమాటోలు తీసుకున్నాను కాబట్టి నాకు అన్ని పచ్చివి దొరకలేదు. సో కొన్ని పళ్ళు లాంటివి కూడా తీసుకున్నాను. మీకు దొరికితే కనుక కొంచెం పచ్చికాయలు లాంటివి చూసి తీసుకోండి, ఎందుకంటే పచ్చికాయలు పులుపు ఎక్కువ ఉంటాయి కాబట్టి పచ్చడి రుచిగా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం ఆరెంజ్ కలర్లో కానీ ఇంకా కొంచెం పచ్చిగా ఉండేవి కానీ చూసి తీసుకోవాలి. అలాగే ఈ టొమాటోలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టినవి వాడకూడదనమాట. రూమ్ టెంపరేచర్లో ఉన్న టొమాటోలతోనే నిల్వ పచ్చడి పెట్టుకోవాలి. టొమాటో పచ్చడికనే కాదండి, ఏ నిల్వ పచ్చడికైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినవి పనికిరావు. రూమ్ టెంపరేచర్లో లేదా అప్పటికప్పుడు మార్కెట్ నుంచి తెచ్చిన వాటితోనే నిల్వ పచ్చళ్ళు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న టొమాటో క్వాంటిటీని బట్టి ఒక జాడీని కానీ గ్లాస్ కంటైనర్ని కానీ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కో టొమాటో తీసుకొని ఇలా సగానికి కట్ చేసి తొడిమల దగ్గర తీసేసి ఇలా నాలుగు ముక్కలు కానీ ఎనిమిది ముక్కలు కానీ కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకోవడం అనేది మీ ఇష్టం అండి. చిన్న ముక్కలు కట్ చేస్తే త్వరగా ఎండుతాయి, పెద్ద ముక్కలు అయితే కొంచెం టైం పడతాయి అన్నమాట. సో చిన్న సైజ్ టొమాటోలు అయితే నాలుగు ముక్కల కింద కట్ చేసుకోండి. అవే కొంచెం పెద్ద సైజు అయితే ఎనిమిది ముక్కలు కానీ లేదా ఇంకా చిన్నవైనా కట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇలా ముక్కలు కట్ చేసి జాడీలో వేసేస్తున్నాను. అలాగే ఇలా టొమాటోల్ని కట్ చేయడానికి వాడే చాపింగ్ బోర్డు కానీ నైఫ్ కానీ పొడిగా ఉండేలాగానే చూసుకోండి. ఇవి తడిగా ఉన్నా కూడా పచ్చడి పాడవుతుందన్నమాట. సో నిల్వ పచ్చళ్ళు పెట్టేటప్పుడు మనం వాడే గరిటెలు కానీ గిన్నెలు కానీ చాపింగ్ బోర్డు కానీ నైఫ్ కానీ అన్నీ కూడా పొడిగా ఉండాలన్నమాట. ఎక్కడ చుక్క నీరు తగిలినా కూడా పచ్చడంతా పాడైపోతుంది. ఇలా టొమాటోలన్నింటినీ కట్ చేసేసి జాడీలో వేసేసాను. ఇప్పుడు ఉప్పు కొలత చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఐదు కేజీల టొమాటోలకి కేజీ ఉప్పు తీసుకుంటున్నాను. ఇదే కేజీ టొమాటోలకి పెట్టాలనుకుంటే రెండు వందల గ్రాముల వరకు కళ్ళుప్పు పడుతుందన్నమాట. కళ్ళుప్పే వేసుకోవాలండి, అయోడైజ్డ్ సాఫ్ట్ సాల్ట్ అస్సలు వాడకండి. అందులో ఉండే కెమికల్స్ వల్ల పచ్చడి రుచి మారుతుంది, ఫ్లేవర్ కూడా మారిపోతుంది. సో కళ్ళుప్పే వాడుకోవడానికి ట్రై చేయండి. ఇది లేకపోతే సైంధవ లవణం, పింక్ సాల్ట్ అయినా వాడుకోవచ్చు. ఈ కళ్ళుప్పుని టొమాటో ముక్కల్లో వేసేస్తున్నాను. దీంతోపాటు కేజీ టొమాటోలకి ఒక టీ స్పూన్ పసుపు చొప్పున ఐదు టీ స్పూన్ల పసుపు వేస్తున్నానండి.
పసుపు కూడా వేసేసిన తర్వాత అడుగు నుంచి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయాలి. ఇలా గరిటెతో కాకపోయినా మీరు చేత్తో అయినా కలిపేసేయచ్చండి. కాకపోతే చెయ్యి తడిగా లేకుండా పొడిగా ఉండేలాగా చూసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టి ఒక మూడు రోజుల వరకు పక్కన పెట్టేసేయాలి. ఈ మూడు రోజులు కూడా తడి తగలకుండా చెమ్మలేని ప్రదేశంలో స్టోర్ చేసుకోవాలి. మూడు రోజులు ఊరిన తర్వాత నాలుగో రోజు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం వేసిన ఉప్పు పసుపులో టొమాటో ముక్కలు అనేవి చక్కగా ఊరి ముక్క అనేది ఇలా మెత్తపడుతుందన్నమాట. ఇప్పుడు ఒక బేసిన్ తీసుకొని దీనిపైన ఇలాంటి ఒక జాలీ గిన్నె పెట్టుకోవాలి. ఇందులోకి ఊటలోంచి టొమాటో ముక్కల్ని గట్టిగా పిండేసి ఈ జాలీ గిన్నెలో వేసేస్తున్నాను. జాలీ గిన్నె ఎందుకు పెట్టానంటే ఇంకా ముక్కల్లో ఏదన్నా ఊటుంటే కింద బేసిన్లోకి పడిపోతుంది అనమాట. సో అందుకని ఇలా ఒక జాలీ గిన్నె పెట్టుకొని దీనిలోకి టొమాటో ముక్కల్ని పిండి వేసేస్తున్నాను. ఇలా టొమాటో ముక్కలన్నింటినీ గట్టిగా పిండేసి గిన్నెలో వేసేసుకోవాలి. ఈ ముక్కల్ని గట్టి ఎండలో ఒక మూడు రోజుల పాటు ఎండబెట్టాలండి. మరీ కరకరలాడేంత వరకు అయితే ఎండబెట్టని అవసరం లేదు. పైన డ్రైగా అయిపోవాలి కానీ ముక్క అయితే కొంచెం సాఫ్ట్గానే ఉండాలన్నమాట. అలా ఎండబెట్టుకోవాలి. మరీ కరకరలాడేలాగా అప్పడాలలాగా అయితే ఎండబెట్టని అవసరం లేదు. సో ఒక మూడు రోజులు అలా ఎండితే సరిపోతుంది. ఇలా టొమాటో ముక్కలన్నింటినీ పిండేసి గిన్నెలో వేసేసాను. చూసారా, ఇంత ఊటుంది కదా. ఈ మిగిలిన ఊటను కూడా బేసిన్లో వేసేస్తున్నాను. ఈ ఊటను కూడా ఒకరోజు ఎండలో పెట్టాలండి. ఒక్కరోజు ఎండ చూపిస్తే సరిపోతుంది, మరి మూడు రోజుల వరకు ఎండబెట్టని అవసరం లేదు. మరి మూడు రోజులు ఎండలో పెట్టారంటే ఈ ఊట ఎగిరిపోయి మనకి పచ్చడిలో గుజ్జు ఉండదన్నమాట. సో ఒకే ఒక రోజు ఎండ చూపిస్తే సరిపోతుంది. ఈ టొమాటో ముక్కల్ని మాత్రం పైన డ్రైగా అయిపోయేంత వరకు ఒక రెండు మూడు రోజుల పాటు ఎండబెట్టాలన్నమాట. చూడండి, సాయంత్రానికి ఇలా కొంచెం డ్రైగా అవుతాయన్నమాట. సో ఇంకొక రెండు రోజులు ఎండితే ఈ ముక్కలు సరిపోతాయి. చూడండి, మూడు రోజులు ఎండలో పెట్టిన తర్వాత నేను ఈ టొమాటో ముక్కల్ని చూపిస్తున్నాను. చూసారా, ముక్క పైన పూర్తిగా ఎండిపోయిందండి, కానీ లోపల కొంచెం సాఫ్ట్గానే ఉందన్నమాట. ఇలా వంచితే ఈజీగా వంగుతుంది కదా, ఇలా కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. మరీ కరకరలాడేంత వరకు ఎండబెట్టేయకూడదు. ఇలా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండేలాగా ఎండలో ఉంచాలన్నమాట. నేనైతే ఇక్కడ మూడు రోజులు ఎండలో ఉంచానండి. ఇప్పుడు చింతపండులో ఉండే గింజలు, నార అన్నీ కూడా తీసేసి చక్కగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ చింతపండు కొలత వచ్చేసి ఐదు కేజీలకి ఏడు వందల యాభై గ్రాముల చింతపండు తీసుకుంటున్నాను. అదే కేజీ టొమాటోలకైతే నూట యాభై గ్రాముల వరకు చింతపండు పడుతుందన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న చింతపండుని మనం ఒకరోజు ఎండలో పెట్టిన ఊట ఉంది కదా, ఈ ఊటలో వేసేసి ఒక రెండు గంటల పాటు అలా నానబెట్టేసేయాలి. ఈ ఊటలో చింతపండు చక్కగా నాని మెత్తగా అవ్వాలన్నమాట. సో ఇలా చింతపండు పెట్టేసి ఒక రెండు గంటల పాటు అలా పక్కన పెట్టేసేయాలి. రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చింతపండు ఇలా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఎండబెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ టొమాటో ముక్కలు కూడా నేను మొత్తం వేయట్లేదండి, ఒక ముప్పావు వంతు మాత్రమే వేస్తున్నాను. ఒక పావు వంతు ముక్కలు అలా పక్కన పెట్టేస్తున్నాను. ఆ పావు వంతు ముక్కలు నేను పచ్చడిలో లాస్ట్లో కలుపుతాను అనమాట. సో పచ్చడిలో అక్కడక్కడ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది తినడానికి. పచ్చడిలో అక్కడక్కడ ముక్కలు ఇష్టపడేవారు ఈ ప్రాసెస్లో చేసుకోండి. లేదు ముక్కలు తగలడం ఇష్టం లేని వారు మొత్తం కలిపి రుబ్బేసుకోవచ్చు. ఈ టొమాటో ముక్కలు కూడా వేసేసి మొత్తం ఒకసారి ఇలా అడుగు నుంచి కలిపి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేస్తున్నాను.
ఇప్పుడు ఒక వంద గ్రాముల మెంతులు తీసుకుంటున్నానండి. ఐదు కేజీల టొమాటోలకి వంద గ్రాముల మెంతులు ఖచ్చితంగా పడతాయండి. అదే కేజీ టొమాటోలకైతే ఒక ఇరవై గ్రాముల వరకు మెంతులు వేసుకోవచ్చు అనమాట. వీటిని ఒక ప్యాన్లో వేసి లో ఫ్లేమ్ మీద కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద వేయిస్తేనే మెంతులు అనేవి లోపల వరకు చక్కగా వేగుతాయండి. హై ఫ్లేమ్ మీద వేయించేస్తే త్వరగా మాడిపోతాయి అన్నమాట. So low to medium flame మీద వేయించుకోవాలి. చూడండి, ఇలా డార్క్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత దించి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చింతపండు టొమాటో ముక్కలు కూడా చక్కగా మెత్తబడినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక పావు కిలో వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. పొట్టు తీసేసి వేసుకోవాలండి. ఇవే కేజీ టొమాటోలకైతే ఒక యాభై గ్రాముల వరకు పడతాయి. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపి ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీలోనే వేస్తున్నానండి. మీకు ఒకవేళ గ్రైండర్ అవైలబుల్గా ఉంటే మొత్తం ఒకేసారి గ్రైండర్లో అయినా రుబ్బేసుకోవచ్చు. మిక్సీలో అయితే ఇలా కొంచెం కొంచెంగా రుబ్బుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా మెత్తగా రుబ్బుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన చింతపండు టొమాటోని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని మొత్తం కలిపి బేసిన్లో వేసేస్తున్నాను. ఇప్పుడు కారం కొలత చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, ఏడు వందల యాభై గ్రాముల కారం తీసుకుంటున్నాను. ఐదు కేజీల టొమాటోలకి ఏడు వందల యాభై గ్రాముల కారం తీసుకుంటున్నాను నేను ఇక్కడ. అదే కేజీ టొమాటోలకి అయితే నూట యాభై గ్రాముల కారం పడుతుందన్నమాట. ఇలా కొలిచి పెట్టుకున్న కారాన్ని మిక్సీ పట్టుకున్న గుజ్జులో వేసేస్తున్నాను. దీంతోపాటు మిక్సీ పట్టుకున్న మెంతుల పొడి కూడా వేసేస్తున్నాను. అలాగే ఇందాక పక్కన పెట్టుకున్న పావు వంతు టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి మొత్తం అడుగు నుంచి ఒకసారి ఇలా బాగా కలిపేసేయాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక్కసారి ఉప్పు చూడండి. ఒకవేళ ఇంకొంచెం ఉప్పు పడుతుంది అనిపిస్తే కళ్ళుప్పుని మిక్సీ పట్టేసి కలిపేసేయండి, లేదంటే పింక్ సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. నేను కూడా ఇంకొక వంద గ్రాముల వరకు సాల్ట్ వేసి కలిపానండి. అది మీరు లాస్ట్లో చూసి వేసుకోండి, ఎందుకంటే కొంచెం ఉప్పు తక్కువ తినేవారు ఉంటారు, కొంచెం ఉప్పు ఎక్కువ తినేవారు ఉంటారు కదా. సో దాన్ని బట్టి మీకు సరిపోయింది అనిపిస్తే వదిలేసేయండి, ఇంకొంచెం పడుతుంది అనిపిస్తే ఒక యాభై గ్రాములు వంద గ్రాములు కొంచెం అటు ఇటుగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, టొమాటో పచ్చడి రెడీ అయిపోయినట్టే. దీన్ని ఒక గ్లాస్ జార్లో కానీ ఇలా ఒక పెద్ద జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా పాడవదండి, చక్కగా నిల్వ ఉంటుంది. ఇలా మొత్తాన్ని జాడీలో పెట్టేసి మీకు ఒక నెలకి సరిపడా ఎంత పచ్చడి కావాలో అంత పచ్చడి తీసుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపు వేసుకుంటూ ఉంటే బాగుంటుందన్నమాట. ఇందులోంచి కొంచెం పచ్చడి తీసి నేను ఇప్పుడు తాలింపు వేసి చూపిస్తాను. చూడండి, ఈ బౌల్ నిండా పచ్చడికి ఇప్పుడు నేను తాలింపు వేయబోతున్నాను. సో ఈ బౌల్ నిండా నేను ఇప్పుడు పచ్చడి తీసుకున్నాను కదా, దీన్ని ఒక బేసిన్లో వేస్తున్నాను. ఏ బౌల్ నిండా అయితే పచ్చడి తీసుకున్నామో అదే బౌల్తో హాఫ్ బౌల్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఈ నూనె కూడా వేరుశనగ నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ, ఈ రెండు నూనెలు అయితేనే పచ్చడికి ఫ్లేవర్ కానీ రుచి కానీ పెరుగుతుందండి. మిగతా ఏ నూనెలతో తాలింపు వేసినా కూడా పచ్చడి మీకంతా రుచి అనిపించదు, ఫ్లేవర్ఫుల్గా కూడా ఉండదన్నమాట. సో పచ్చళ్ళ తాలింపుకి ఎప్పుడు కూడా వేరుశనగ నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ, ఈ రెండు నూనెలే వాడుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. ఈ పప్పులు వెల్లుల్లి అన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఐదారు ఎండుమిరపకాయలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేస్తున్నాను. టొమాటో పచ్చడికి అసలైన ఫ్లేవర్ అంటే ఇంగువతోనే వస్తుందండి. సో టొమాటో పచ్చడి తాలింపులు మాత్రం ఇంగువని అస్సలు స్కిప్ చేయకండి. ఇంగువ కూడా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేస్తే సరిపోతుంది. ఆయిల్ వేడికే ఇవన్నీ వేగిపోతాయి. ఈ తాలింపుని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చల్లారిపోయిన తర్వాతనే పచ్చడిలో వేసి కలుపుకోవాలన్నమాట. నిల్వ పచ్చడి కదా, వేడి వేడి నూనె కలపకూడదు. వేడి నూనె కలిపారంటే పచ్చడి రుచి మారుతుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదన్నమాట. సో పూర్తిగా చల్లారిన తర్వాత తాలింపుని వేసి మొత్తాన్ని అడుగు నుంచి ఒకసారి ఇలా బాగా కలిపేస్తే టొమాటో పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇలా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని తాలింపు వేసుకుంటూ ఉంటే ఫ్రెష్గా తినడానికి బాగుంటుందన్నమాట. చూసారా, ఇలా అక్కడక్కడ టొమాటో ముక్కలు తగులుతూ రుచి అయితే అద్దరిపోతుందండి. ఫ్రాంక్గా చెప్పాలంటే టొమాటోలు ఉడికించి చేసే పచ్చడికి, ఎండబెట్టి చేసే ఈ ముక్కల పచ్చడికి రుచిలో చాలా తేడా ఉంటుందండి. నేను ఉడికించి చేసే పచ్చడి వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. దేని రుచి దాందే, అది కూడా బాగుంటుంది కాదన్ను. అయినా కూడా ఎండబెట్టి చేసే ఈ ముక్కల పచ్చడికి మాత్రం రుచిలో ఒక పాయింట్ ఎక్స్ట్రానే పడుతుంది. నాకు తెలిసి చాలామంది ఇష్టపడేది కూడా ఈ ఎండు ముక్కల పచ్చడినే అనుకుంటున్నాను. సో నెక్స్ట్ టైం పచ్చడి పెట్టేటప్పుడు ఇవే కొలతలతో యాజ్ it is follow అయిపోండి, పచ్చడి మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. పచ్చడిని ఇలా జాడీలో పెడితే ఇలా వాసన కట్టు కట్టేసి పొడి ప్రదేశంలో, అంటే అస్సలు చెమ్మలేని చోట స్టోర్ చేసుకోవాలి. వీడియోలు ఎంత ఎక్కువైంది అనుకుంటారేమో, కానీ నిల్వ పచ్చళ్ళు కదండి. సో అన్ని పాయింట్స్ క్లియర్గా చెప్తేనే పచ్చడి బూజు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని చెప్పాను. చూసే వాళ్ళలో కొంతమంది ఫ్రెషర్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని కొలతలు కానీ తీసుకునే జాగ్రత్తలు కానీ అన్నీ క్లియర్గా నాకు తెలిసిన పాయింట్స్ అన్నీ షేర్ చేశాను. సో దయచేసి సోది ఎక్కువైందని మాత్రం అనుకోకండి. సో మరి వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.